R krishnaiah గారికి, అలాగే సీనియర్ కాంగ్రెస్ నాయకుడు మాజీ పార్లమెంట్ సభ్యులు హనుమంతన్న గారికి, టీటీడీపీ అధ్యక్షులు రమణ గారికి, బీసీ జాతీయ సంఘం జాతీయ ఉపాధ్యక్షులు గుజ్జ కృష్ణన్న గారికి, అలాగే ఈనాడు రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్గా నియామకం కాబోతున్న భాను అలియాస్ బాలచంద్ర గారికి, అలాగే state coordinator Telangana employees and doctors forum chairman మా సోదర సమానుడు పురుషోత్తం గారికి, సుధాకర్ గారికి, జయంతి గారికి అండ్ ఉదయ్ గారికి, అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదరి సోదరమణులకు అండ్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలు. స్వాతంత్రం వచ్చి 73 సంవత్సరాలు గడిచింది. జనాభాలో బీసీలో మనం 53% మంది ఉన్నాం. కానీ రాజకీయ రంగంలో ఈనాటికి మన ప్రాతినిధ్యం 14% దాటలేదు. మనం ఎంతమంది, ఇప్పుడే పురుషోత్తం గారు చెప్పారు, 16 రాష్ట్రాల్లో బీసీలకు అసలు ప్రాతినిధ్యమే లేదని. ఎంత కడు శోచనీయమైన విషయం. మనం ఎంత మన జనాభా 56% ఉండి మనం ఇక్కడ ఎంత వెనుకబడి ఉన్నామంటే, మనం ఇలాంటి పరిస్థితుల్లో కృష్ణన్న గారు గడిచిన 40 సంవత్సరాల్లో కొన్ని వందల ఉద్యమాలతో మన బీసీలలో చైతన్యం తీసుకొచ్చి రాజకీయ ప్రాతినిధ్యం ఉంటేనే ఎంత అంటే మనం బీసీలు ఎదగలుగుతాం అని సాటి చెప్తూ ఎన్నో ఉద్యమాలు నడిపిస్తున్నారు. మీరు గడిచిన ఎన్నో పురాణాలను కానీ, ఇతిహాసాలను కానీ, చరిత్రను కానీ పరిశీలిస్తే ఏ జాతి కూడా, ఏ సమూహమైనా, ఏ కులమైనా రాజకీయ ప్రాతినిధ్యానికి కానీ అధికారానికి దూరంగా ఉంటుందో ఆ జాతులు, ఆ కులాలు, ఆ సమూహాలు క్రమం క్రమంగా నశించిపోతూ ఉంటాయి. సో రాజ్యాధికారం అనేది ఎంతో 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 ఇంపార్టెంట్. అలాంటి పరిస్థితుల్లో 56% ఉన్న మన బీసీలు ఎంతో అంటే ఎంత కష్టపడి రాజకీయ అధికారాన్ని సాధించాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈ ప్రయత్నంలో భాగంగానే కృష్ణన్న గారు గడిచిన సంవత్సరాల్లో కనీసం 40 సార్లు ప్రధానమంత్రి గారిని కలిసి 14 రాష్ట్రాల్లో 14 జాతీయ పార్టీలతో వాళ్ళతో మంతనాలు జరిపి వాళ్ళందరి మద్దతు కూడా కట్టి బిల్లుల్ని కూడా అసెంబ్లీలో పాస్ చేయించి ప్రాతినిధ్యం చట్టసభల్లో పెట్టాలన్న డిమాండ్తో గట్టిగా పోరాడుతున్నారు. ఈ బిల్లును మనం చట్టసభల్లో పార్లమెంట్లో పాస్ చేయించుకున్నట్టయితే మనందరికీ కనీసం 50% రిజర్వేషన్ వచ్చి రాజ్యాధికారానికి దగ్గరవుతాం. సో ఇలాంటి పరిస్థితుల్లో మనం అందరం ముందుండి ఈ వేదిక మీద ఉన్న వివిధ పార్టీ పెద్దలందరూ కూడా కృష్ణన్న గారికి, బీసీ ఉద్యమానికి మా అందరికి కూడా సహాయ సహకారాలు అందించి మీరందరూ కూడా మమ్మల్ని ముందుండి నడిపిస్తే ఈ బీసీల రాజ్యం, బీసీల కళ ఏదైతే ఉందో రాజ్యాధికారం దిశగా మేమందరం ముందుకు పోతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అలాగే ఇక రాష్ట్ర ప్రభుత్వ విషయానికి వస్తే, రాష్ట్ర ప్రభుత్వం ఫీజు రియంబర్స్మెంట్ విషయం, ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీల్లో, ఇంజనీరింగ్ కాలేజీల్లో, మెడిసిన్ కాలేజీల్లో, బయట కాలేజీల్లో లక్షల్లో ఫీజులు వసూలు చేస్తున్నారు. కానీ మీరు చూస్తే 35,000 దాటడం లేదు ఫీజు రియంబర్స్మెంట్. మరి 35,000 వాళ్ళు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తే ఈ లక్షల్లో ఉన్న ఫీజుల్ని పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు? అదే మైనార్టీ వాళ్లకు ఈ ప్రభుత్వం పూర్తిగా చెల్లిస్తోంది. కానీ పలు బీసీ విద్యార్థులకి, బీసీ పిల్లలకి 35,000తోనే ఆపేస్తోంది. దానివల్ల చాలా మంది పిల్లలు వాళ్ళ మధ్యలోనే పూర్తి ఫీజు పే చేయలేక తమ చదువుల్ని మధ్యలోనే ఆపేస్తున్నారు. మరి గవర్నమెంట్ ఇదే అడుగుతున్నాం, మరి మీరు ఇలాంటి పూర్తి ఫీజు పే చేయకపోవడం వల్ల ఇది వీళ్ళు డాక్టర్లు, ఇంజనీర్లు కాలేని పరిస్థితుల్లో వీళ్ళంతా మీరిచ్చే గొర్రెలు బర్రెలు కాసుకొని ఇలాగే బతకాలా? లేదంటే ఇది ఒకవేళ ఇంజనీర్లు డాక్టర్లు అయితే మీ అధికారానికి ఏమైనా అడ్డం వస్తారా? వీళ్ళందరూ ఏమన్నా మీకు అది చేస్తారా? ఖబర్దార్ ప్రభుత్వమా, మీరు ఇప్పటికైనా ఈ పిల్లలందరికీ, బీసీ పిల్లలందరికీ కూడా పూర్తి వేతనం తక్షణమే చెల్లించాలని ఈ సభాముఖంగా డిమాండ్ చేస్తున్నాను. మీరందరూ కూడా ఈ విషయంలో కూడా కృష్ణన్న ఎన్నో పోరాటాలు చేసి 100కు పైగా సమావేశాలు రాష్ట్ర నాయకులతో అధికారులతో కూడా సమావేశం ఏర్పడి వాళ్ళని ఎంత ఒప్పించినా ఇంతవరకు కూడా ఆ దిశగా ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు గవర్నమెంట్. ఎందుకంటే అధికారంలో మనకు భాగం లేదు, రాజ్యాధికారంలో మనకు భాగం లేదు కాబట్టి మన న్యాయమైన డిమాండ్లను కూడా ప్రభుత్వం నెరవేర్చడానికి వెనుకాడుతోంది. కాబట్టి వీటన్నిటికి కూడా ఏకైక పరిష్కారం బీసీలందరూ ఏకమై రాజ్యాధికారాన్ని పొందినప్పుడే మరి ఇవన్నీ సాధ్యమవుతాయని మరొక్క మారు మీ తెలియజేస్తూ జై బీసీ, జై జై బీసీ.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.